నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కడప కూటమి లోక్సభ అభ్యర్థి ఎవరనే ఉత్కంఠకు తెరపడింది. TDP అభ్యర్థిగా చిడిపిరాళ్ల భూపేష్ రెడ్డి పేరును ప్రకటించింది పార్టీ. పొత్తుల్లో భాగంగా జమ్మలమడుగు అసెంబ్లీ సీటు బీజేపీకి వెళ్ళింది. ఆదినారాయణ రెడ్డిని బరిలో దింపింది బీజేపీ. దీంతో జమ్మలమడుగు TDP ఇన్ఛార్జిగా ఉన్న భూపేష్ రెడ్డిని TDP కడప పార్లమెంటుకు పంపించారు చంద్రబాబు. అటు కడప ఎంపీగా మరోసారి జగన్ అవినాష్ రెడ్డిని పోటీలో నిలిపారు. తొలుత అవినాష్ పై పోటీకి వివేకానందరెడ్డి సతీమణి సౌభాగ్యమ్మ లేదంటే కూతురు సునీత పేరు TDP పరిశీలిస్తుందనే వార్తలొచ్చాయి. ఒకవేళ వీరిద్దరిలో ఒకరు ఎన్నికల బరిలో దిగితే వారికి మద్దతుగా అభ్యర్థిని నిలబెట్టే అవకాశం లేదనే ప్రచారం కూడా జరిగింది. కానీ ఆ ఊహాగానాలన్నింటికీ చెక్ పెడుతూ కడప గడపలో అవినాష్ రెడ్డి టార్గెట్గా భూపేష్ రెడ్డిని సంధించింది TDP. వైఎస్ వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న అవినాష్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి ప్రజలు ఓటు వేయొద్దని ప్రతి సందర్భంలోనూ సునీత చెప్తూ వస్తున్నారు. వివేక హంతకులను అన్న జగన్ రక్షిస్తున్నారని, హంతకులు పాలకులుగా ఉండరాదంటూ ఇటీవల సునీత తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వివేక హత్య జరిగి 5 ఏళ్లైనా నిందితులకు శిక్ష పడలేదని ఆవేదన వెళ్లబుచ్చారు. ఈ క్రమంలోనే YSRCP పార్టీకి ఎవరూ ఓటు వేయొద్దని ప్రజలను అభ్యర్థించారు. ఇప్పుడు అవినాష్ రెడ్డిపై కూటమి అభ్యర్థిగా భూపేష్ రెడ్డి ప్రకటనతో వివేక ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకరు బరిలో దిగే అవకాశం ఉందా? ఉంటే ఏ పార్టీ నుంచి? Congress పార్టీ నుంచి పోటీ చేస్తారా, లేదంటే స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగనున్నారా? అవన్నీ కాకుండా TDP అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తారా అనే సందేహాలు రాజకీయ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి. వైఎస్ వివేక హత్యపైన ప్రొద్దుటూరు సభలో తొలిసారిగా YS Jagan స్పందించారు. ఈ హత్య చేసింది ఎవరో పైనున్న వివేకకు దేవుడికే తెలియాలంటూ విచిత్ర వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా తన చెల్లి వారి స్వార్థ ప్రయోజనాల కోసం ప్రత్యర్థులతో చేతులు కలిపారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో మీడియా ముందుకొచ్చిన సునీత తండ్రి హత్య కేసులో సోదరుడైన YS Jagan వ్యవహరిస్తున్న నిర్లక్ష్య వైఖరిపై మండిపడ్డారు. అసలు చిన్నాన్నంటే అర్థం తెలుసా అని జగన్ని ప్రశ్నించారు. చిన్నాన్నను చంపిన నిందితుణ్ణి పక్కన పెట్టుకుని ఓట్లు వేయమని అడగటం న్యాయమా అంటూ నిలదీశారు. సానుభూతి కోసమే జగన్ వివేక పేరు తీసుకొస్తున్నారని సునీత మండిపడ్డారు. మరోవైపు అవినాష్ టార్గెట్గా పీసీసీ చీఫ్ షర్మిల కడప ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. అలా కుదరని పక్షంలో జగన్ లక్ష్యంగా పులివెందుల బరిలో నిలిచే ఛాన్స్ ఉందంటున్నారు. షర్మిల ఆ ఇద్దరిలో ఒకరిపై పోటీలో నిలిస్తే మాత్రం అవినాష్ రెడ్డి జగన్ల ఓటమి కోసం సునీత ప్రచారం చేసే అవకాశాలు ఉంటాయని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. వివేక హత్య కేసు విచారణ ఏళ్ల తరబడి సాగుతుండడంతో ప్రజాకోర్టులోనే న్యాయం అడగాలని సునీత కూడా భావిస్తున్నారు. ఇప్పుడు షర్మిల, సునీత అడుగులు ఎటువైపు అనేది చర్చనీయాంశంగా మారింది. ఇద్దరు సోదరీమణులు సోదరుల ఓటమి కోసం ఎన్నికల కథన రంగంలోకి దిగితే మాత్రం రాష్ట్ర రాజకీయాలు కీలక మలుపు తీసుకునే ఛాన్స్ ఉంది. సో ఏం జరుగుతుందో వేచి చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.